ఒకవేళ అమ్మాయి మామల కాకుండా రైలు వస్తే గోందయ్యా అయ్యా బైటక్ చేసరికి ఒక కార్ దిస్కెట్ అలాగండి వైజాగ్ తో దేక్కుండా మనకు దగ్గర అన్నకపల్లొ దిగితే ఒకవేళ అమ్మాయి గుర్రంలో దిగితే అటు లేరు ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే ఇదేసాల చదువుకున్న అమ్మాయి బస్సు ఎందుకు వస్తండి లైక్ మన దేశాన్ని చూసి చాలా వాళ్ళైపోయింది కదా ఒకవేళ సరదాగా బస్సులో వస్తే రేయ్ వైజాగ్ బస్టాండ్ వైజాగ్ లోనే దిగుతుంది రే అనకా అమ్మాయి వచ్చా గుడి తన ఉన్న నచ్చింది వెళ్ళిపోయాయండి అదిగో అక్కడ ఉంది చూడు బండి రోపండ గుర్రపండే వెళ్ళి తీసుకురా అక్కడ మన బతు గుర్రపండి అయిపోయింది ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో అనకాపం నుంచి వస్తుందో తులు నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటండి ఇదే ఇన్ని చెప్తున్నారు కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి ఎలా తెలిసిందా అవును మీకున్న తెలివితేటలకి మీరు ఎప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి నీకు తెలిసింది వాళ్ళకి తెలియలేదే ర

ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోతే బండి ఆగదు ఆ బండి పంచర్ అయితే ఆగిపోతే ఈ బండి ఆగదు పంచర్ అయి ఆగిపోయింది పెద్దయ్యో మన బండిలా ఉంది లాగా కాదు మన రే డ్రైవర్ మలిగా ఏమైందిరా చూస్తే తెలియలేదా టైర్ పంచర్ అయింది గ్యాస్ స్టబులు ఇది ఎక్కడ పంపిన బండి ఎయిర్పోర్ట్ కండి అయ్య బాబోయ్ ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లు ఇంటమా అల్టు మీ అమ్మ అలాంటి మేల్ అయిపోవడానికి ఇది ఏమన్నా బాంబెట్టి నీకు జోకులేటం తెలుసు కాని తొందరగా స్టెప్ రీ మార్చి ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలని తెలియదురా నేను వారం రోజుల కింద పంచర్ అయిపోయిందండి అదే విధంగానే వారం క్రికెట్ పంచర్ అయిపోతే స్టెప్ రీ పంచర్ వేయించాలని నీకు తెలియదురా నన్ను ఏం చేయి వారం రోజుల కింద ఇదే రోడ్లో వెళ్తుంటే వుద్ది నేర్చు పంచర్ అడిగిపోయిందండి డెబ్రీ వేయించాలండి తర్వాత ఎంప్రీ పంచర్ అడిగిపోయిందండి వాలి మొదనే రేయచాలండి రోడ్లల గుంటల లేట్ చేయమంటారండి పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి కొయ్యా కొయ్య ఎక్కిరా ఇది చేయటండి కొయ్య కార్టక్ ఆ ఇదే చేట్లో చిన్నయ్యా మన ఊరికి టాక్సీ వేసుకొచ్చే మోన గాడేవడరా ఆపని చూస్తాం ఏ అది వైజాగ్ ఎయిర్పోర్ట్ టాక్సీ అండి ఎయిర్పోర్ట్ పోర్ట్ టాక్సీ కొయ్య

ఎర్ర వస్తాయి పెద్దయ్యా మరి కోట పోయిపోయింది అవును పచ్చి పచ్చిగా తిరుగుతున్నాడు బాగా తగిలించు నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపడు అబ్బా ఏంటండి మీరంతా అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థంగా ఉన్నారు ఎట్టేటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడటాన్ని చదువుకోమని చెప్పాను బుర్రకకితే బుర్రకెక్క కాదండి నేను బయటలోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఒత్తిరే అంటున్నాడు బుర్రంతా బంక బంకబట్టి ఒట్టి మద్దు ఒట్టి ఏం లేదండి ఫోన్ చేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు చూసారా అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళా దుంపకూర చాలా బాగుందిరా ముందే తిని చూసారండీ బ్రహ్మాండంగా ఉంది అది బంగాళా దుంపకూర ఏంటో ఇలా ఉంది చాలా దరిద్రంగా ఉందండి నేను ముందే తిని చూసాను అందరూ ఉప్పు లేదు కారం లేదు ఏ చేస్తాను మీరు అత్తా రుచి బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా నే బాగులేదంటే నువ్వు బాగులేదంటా వెంటరా నేను మీ కింద పని చేస్తున్నాను గానీ బంగాళాదుంప కింద పని చేసేది కదండి నాకు నువ్వు తప్ప ఎవరు ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు మ్మా నిన్ను చూసి ఎలా ఉన్నావమ్మా నీ పేరు మీద గుడికెళ్ళి పూజ చేయించుకొచ్చాను ఇదిగోట ఎందుకు ఇలా నాటకాలర్థం మీకు రావాల్సింది ఏదో నాన్నగారు పంచి ఇచ్చేసారుగా ఇంకెందుకు వేషాలు మీ సంగతి తెలిసి నాన్నగారు మిమ్మల్ని దూరంగా వచ్చాను మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నా సిగ్గులేదు మరీ అదిగా వెళ్ళిపో తప్పు చేశానమ్మా నేను నాటకాలు ఆడుతున్నానమ్మా అలా నా నాన్నగారే నన్ను దూరంగా ఉంచారనుకుంటే నేను నేను ఎత్తుకు పెంచిన నా చెల్లెలు కూడా చూడాలన్న సంతోషంలో మేడ మీద నుంచి మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క అందుకే నేను అలా మాట్లాడాను పర్వాలేదమ్మా నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుందేమన్న భయంతోనే అలా మాట్లాడాను నాన్నకు నీ మీద నాకు కోపం పోవాలని మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుని వేడుకుంటున్నాను మా అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క బాధపడకమ్మా త్వరలోనే ఒకటి అవుతాం అరే ఏడు సెవెంటీ కళ్ళు తుడుచుకో అవును మేమిద్దరం బావలం అక్క అక్క కూతురు నేను ఓకే ఇంతమంది ఉన్నాం కదా అమెరికా నుంచి ఏమి తీసుకురాలేదా పోండి పెద్ద బావ నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను ఇంకెలా తీసుకురాగలను నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా నువ్వు బాగుంటే చాలు తొందరగా ఇంటికి వెళ్ళిపో అమ్మవారి ప్రసాదం నువ్వే వద్దన్నావు కదా ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా ఎంతైనా మన అక్క కూతురే కదా అక్క అని వరుస గుర్తు చేస్తున్నాడు పిల్ల నచ్చిందా పిల్ల నచ్చిందో లేదో నీ సిగ్గు మాత్రం నచ్చిందిరా ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి మన కుటుంబానికి ఆస్తి మన కుటుంబానికి కాదు మా కుటుంబానికి రారా ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది మా నాయనమ్మా అసలు మొదలైళ్ళు ఎలా పందాలు కాస్తుందో నాయనమ్మని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది ఇందులో తప్పే ఉంది అసలు పంద కావడానికి తేడా ఉంది ఇదే లో అందరూ కాస్తారు అది నువ్వు విదేశాల్లో చదువుకొచ్చావు కదా ఇది పల్లెటూరు ఇక్కడ నీ టేస్టు తగినట్టు ఉండాలి కదా అందుకే ఇలా ఎలా ఉంది

తెలుసండి అందుకనే కదా నన్ను కూడా పెట్టుకుంది మీ పౌరుషుడు నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా అక్కడ కూడా చూపిస్తాను భద్రత ఆ ముసలిదాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందో అవునండి ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నాయి పందాలు కాస్తుంది అవును ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళందరూ ఇలాగే జోదం ఆడుతున్నారా దానిలాగా సిగ్గులేదు ఎందుకంటే ఓసీలో డబ్బు వస్తుంది ఆడుతుంది ఓసిగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా మా అక్కింట్లోంచి తోచుకొచ్చింది మరేనండి నౌకర్లకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి మాలాంటో మీలాంటో దానం చేస్తే తప్ప మనం ఎక్కడ బిచ్చ మేస్తున్నాంరా అనుభవించాల్సిన మమ్మల్ని బయట గెంటేసి వాళ్ళే మేస్తున్నారు మంచి మాట అన్నారు ఏం మాయం చేశారు మంత్రం పెట్టారు ఈ మానవుడు అమ్మోసలది వీళ్ళనని ఏం లాభంరా అసలు మా బావకు బుద్ధి లేదు అలా చూస్తా నన్ను కాదు మీ నాన్న అంటుంటా మా బావ సన్నాసి కనుకనే ఇట్లాంటి అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు సన్నాసి ఏటా ఏంటి మీరు నేను చూసుకుంటాను ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం లేదు కానీ వాళ్ళ బావను అతను అనుకున్నాడు మీకేంటి నా భావం నేను పెడతాను తను బుద్ధి లేనోడే సిగ్గు లేడే కన్న కూతురిని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ మేపుతో ఈ అడ్డులాకుంటే వాడిని కొట్టుండేవాడిని అవును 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 ఎలా అవునా వీడేదో తన్ను తిని వచ్చినట్టుగా ఉంది నువ్వు చెప్పేది అవును ఏంటి అది మొదట అడిగిన దానికి తర్వాత అవును అవును ఇప్పుడు అవును అయ్యా ఇరవై ఏళ్ళుగా నేను మేపుతున్నా అవును అందుకు మమ్మల్ని మేమే చూపుతో కొట్టుకోవాలి అవును అవును అండి వస్తున్నారు కదా అవును సేపటి నుంచి ఎదురు చూస్తున్నావా అవును అవును ఇందులో ఏమవును కరెక్ట్ చిన్న ఇవ్వరే అదిలే ఊళ్ళో ఎవడో ఏదో కొవ్వెక్కి అది నిజమవుతే బంగారం కాదు నువ్వు అంటున్నా దాని సంగతి నీకు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడి పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ బయట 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 లోపల ఇరవై ఇరవై కావాలా తీసుకో వద్దా అయితే అయితే పంచాలి కాయని చెప్పి చేసే పని చెట్టు ఎక్కడికి వెళ్తా ఇంట్లో పని ఎక్కువైందండి అవును మాస్టర్ మాస్టర్ ఈ పిల్ల గారు బాగున్నారా గొప్ప మరణం దొరికింది నాకు థ్యాంక్స్ అండి

ఈ కొంగ చూడండి చూడా ఇక్కడ నుంచి అది కదు కదో ఆ కొంగ దాకా కొంగ ఎగిరిపోయిందిరా ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా మందేనా ఉన్నాయి గవర్నమెంట్ చూడదని చెప్పబోతున్నాను అంతలోకి బ్రేక్ వేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు అమ్మాయి గారికి 17th రోజున వడుచే నువ్వు గొడుగు సరిగ్గా పడతా అమ్మాయి గారి 17th కి అర్థం చూడండి నేను వవన సిక్కెల్ బావు చూడు మంది వడుచేస్తున్న పని అదే నాంటి పీకేస్తున్నారు ఆ మొక్కల్ని ఏంటి పాలసింద్రగా పాచేస్తున్నారు బట్టలో పిండి రూపేస్తున్నారు ఏడి అసలు సూప్ ఏంటి అదే బాగలలేదు ఆ చేంజ్ ఎవరీబడీ ఆ చేంజ్ 100 రూపాయల సరిపడొమ్మ నేను చెప్పింది వాళ్ళందర్ని మార్చమని మొత్తం జాతర మార్చేస్తాను

తప్పండి అమ్మా నాన్న లేని నేను నన్ను ఆయన సొంత కొడుకులు చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాడు ఏడి బస్సు దగ్గర అదోలా మాట్లాడారట అది అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అది మాట్లాడుతున్నారు అది నా గొంతు బాగాలేదు అది కాదు ఇంగ్లీష్ లో మాట్లాడుతుంటాను సరే సరే

ఇదిగో నన్ను చూడు బాగా చూసుకో చూడమంటున్నానా ఇక మీద నన్ను ఇలా చూడలేవు ఆకసరిగా చూసుకో చూస్తున్నావా అమ్మడు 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 ఎక్కడికి అమ్మడు ఓహో నువ్వుతో దూకు చావడానిక ఏం పర్వాలేదు నేను దూకు కాపాడుతానుగా దూకు దూకు అవన్నీ పాత రోజులు అలాగే అలాగే అయ్యో ফাই তো খটক అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి కుదరదు అయితే నాన్నగారి పరువు పోని ఎక్కడికి వెళ్తావు గాలి కోసం ఇప్పటికే స్నానగాలు తగిలింది చాలు ఇక్కడ రాను ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంపు స్నానం చేస్తాను స్నానం ఆమె బాబీ గా పంపు కింద ఈ రకంగా పరువు పోతాయి అమ్మో వచ్చాయి అయ్యా చేసినప్పుడు చాలా అందరికీ వచ్చాడు రాళ్ళు మూసుకోండి రాళ్ళు మూసుకుంటే పోతాం అండి సరే అయితే తెరవండి ఏమైందండి అటు మొదలు ఇటు ఇటండి అందు నాకు ఎదురండి నన్నే చూడండి సరే ఇంకా ఉన్నారా వచ్చామండి మధ్యాహ్నం ఇంకా అవుతారండి ఇవాళ ఎవరు రాక్కలేదు మీకు సెవ్ అయ్యా మరి కోల్ డబ్బులు అండి మరి పని చేయకుండా కూర్చునే కూల్ డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండే ఎక్కువ నువ్వు రావాలి ఏంటో తెలియట్లేదు చిన్నయ్య సూర్య

అమ్మడు మరి చిన్నపిల్ల నాన చెక్కు ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు ఆ తర్వాత నాన్న కోపం వస్తాయి ప్రాణాలు తీస్తారు కట్టుకో తీసుకో పర్వాలేదు నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ ఆడదానికి మగాడికి తేడా లేదేంటి కట్టుకో అలాగే కట్టుకుంటాను కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను నేను కట్టను నువ్వు కట్టుకోపోయే దాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు లేదా ఇది కూడా తీసేస్తాను